కా మిగతా సహోదరులతో కలిసి నీ వివేదంగా ఉండొద్దు యు ఆర్ ద ఎల్డర్ వన్ పెద్దోడు బాబాయ్ ఇట్స్ మచ్ యు ఆర్ ను ప్రవర్తించు లవ్ దెం వాట్ ఇ బ్రేన్ ఇన్ చా అప్రషియేట్ దెం వాట్ ఇ హావ్ బీన్ ఇన్ వెన్ దే ఫైట్ యు ఒక వేళ నీ మీద పోరాడ తగదు ఫైట్ బ్యాక్ వారి తో తిరిగి పోరాడం చేయొద్దు వెన్ దే స్పీక్ ఇవల్ అబౌట్ యు ఒక వేళ నీ గురించి వాళ్ళు చెట్టగా మాట్లాడితే స్పీక్ గుడ్ వారి కోసం మంచిగా మాట్లాడు

Say, Father, forgive him. He does not know what he's doing. May your mercy be upon him.